సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః. సోమవారం సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతమని తెలిపారు. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి, రెండవది సంకష్టహర చతుర్థి అని, పౌర్ణమి తరువాత నాలుగవ రోజు వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతమని చెబుతారని తెలిపారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామి వారికి పూజలు నిర్వహించడం వల్ల అన్ని శుభాలు కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆదిస్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, డిపి ఆనంద్, మురళి, వాసు, వేలూరు పాపిరెడ్డి, కృష్ణయ్య, నాదమునిరెడ్డి, విజయలక్ష్మి, శాంతి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు సాయంకాలం ప్రదోష సమయంలో స్వామికి ఇష్టమైన తిథి సంకటహర చతుర్థి. అది ప్రతి నెల మన వినాయక సాగర్ సంకల్ప వరసిద్ధి వినాయక సాగర్ దీంట్లో ఉండే వినాయకుడికి గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, చెంగారెడ్డి గారి ఆధ్వర్యంలో, సుబ్రహ్మణ్య రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల అభిషేకము, పూజ, అర్చన అన్నీ చేస్తాం. మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం, ఆయుష్, ఆనందం, ఆరోగ్యం, ఆస్తి అన్నీ కావాలి అని ఆయన్ని కోరుకుంటూ ఈరోజు విశేషంగా సోమవారము ఆ శివునికి విశేషం, శివుని పుత్రుడు అగ్రజుడు వినాయకుడు, అంత విశేషంగా సోమవారం ప్రదోష సమయం సాయం సంధ్యావేళ సంకటహర చతుర్థి. అందువల్ల అందరికీ ఒక్కొక్క సంకటం, ఆ సంకటాన్ని పోగొట్టి మనకి ఆయుష్, ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని వినాయకుడిని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్.
జై.